అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో నాగపంచమి మంగళవారం పూట స్వామివారిని ఆరాధించే అతి ముఖ్యమైన రోజు. ఈ రోజునే పంచమి కలిసి రావటం. జూలై 29వ తారీఖు మంగళవారం నాడు 2025వ సంవత్సరంలో శ్రావణ శుద్ధ పంచమి. దీనినే నాగపంచమిగా పిలుస్తూ మనం పూజను చేసుకుంటూ ఉంటాం. దీన్నే గరుడ పంచమి కూడా పిలుస్తూ ఉంటారు. అందులో మంగళగౌరి వ్రతాన్ని ఆరాధించే మొదటి మంగళవారం శ్రావణ మంగళవారం కూడా చాలా ముఖ్యమైన రోజండి. ఈ పూజని ఎలా చేసుకోవాలి, జంటనాగులకు పూజ ఎలా చేయాలో నేను షేర్ చేస్తున్నాను. ఈ నాగపంచమి పూజ చేసిన వారు ఎటువంటి నియమాలను పాటించాలి, ఆహార నియమాలు ఏంటి, ఇవన్నీ కూడా వివరంగా షేర్ చేస్తాను. వీడియో చూశాక ఇంకా ఏదైనా సందేహం ఉంటే కింద కామెంట్ చేయండి. దేవాలయానికి వెళ్ళేటప్పుడు కూడా పూలు, బియ్యపిండి, పసుపు, కుంకుమ, ఆవు పాలు, మీరు స్వామివారికి విభూతితో అభిషేకం చేసేటట్టయితే విభూది, గంధంతో అభిషేకం చేసేటట్టయితే గంధము, కర్పూరము, పసుపు, కుంకుమ, నూనె దీపారాధనకి, అలాగే కుందులు, అగరబత్తీలు, స్వామివారికి పచ్చి చలిమిడి, నువ్వుల చిమ్మిరి, వడపప్పు, ఆవు పాలు ఇటువంటి నివేదన చేయడానికి తీసుకువెళ్లాల్సి ఉంటుంది. రావి చెట్టు, వేప చెట్టు ఉన్న చోట్ల ఎక్కువగా కూడా మనకి జంటనాగుల విగ్రహాలని ఈ విధంగా ప్రతిష్ఠించబడి ఉంటాయి. అన్ని దేవాలయాల్లో కూడా ఉంటాయి. కొన్ని చోట్ల చెట్టు లేకపోయినా స్వామివారి విగ్రహాన్ని ప్రతిష్ఠించబడి ఉంటుంది. ఎలా అయినా మనం పూజన చేసుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నాగు రూపంలో ఆరాధించినప్పుడు స్వామివారిని నాగేంద్ర స్వామిగా ఆరాధిస్తూ ఉంటాము. అందులో ఈసారి పంచమి తిథి అనేది మంగళవారం కలిసి రావటం. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనకి అతి ముఖ్యమైన రోజు. అటువంటి రోజునే ఈ పంచమి కలిసి రావటం కూడా చాలా విశేషమండి. దీన్నే నాగపంచమి అని, గరుడ పంచమికి కూడా ఈరోజు పిలుస్తారు. అందులో ఈసారి 29వ తారీఖు జూలై 2025వ సంవత్సరంలో మొదటి శ్రావణ మంగళవారం కూడా. మరి ఈ శ్రావణ మంగళవారం నాడు పంచమి కలిసి రావటం, ఆ రోజే నాగపంచమి అవటం కూడా విశేషం కనుక ఇంట్లో గౌరీదేవి అమ్మవారిని కూడా సౌభాగ్యం కోసం పూజించుకొని ఈ విధంగా జంటనాగుల రూపంలో స్వామివారిని ఆరాధించవలసి ఉంటుంది. ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ మీకు ఎక్కువ విగ్రహాలు ఉన్నా సరే ఏదైనా దాంట్లో ఒక విగ్రహాన్ని ఎంచుకొని ఆ విగ్రహం దగ్గర ఇలా జంటనాగులు ఉన్న విగ్రహాల దగ్గర స్వామివారిని ఒకవేళ ఆల్రెడీ అది ముందు అలంకరించి ఉన్నా కూడా మీరు ఒకసారి స్వామివారిని నీటితో కడిగి ఈ విధంగా ముందుగా శుభ్రం చేయండి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే స్వామివారి దగ్గర అంటే ఆ చెట్టు దగ్గర ప్రతిష్ఠించి ఉన్నా లేకపోయినా ఏదైనా దేవాలయాల్లో కొన్ని చోట్ల స్వామివారి విగ్రహాలు ఒట్టిగా కూడా ప్రతిష్ఠించబడి ఉంటాయి. అటువంటి చోటకైనా వెళ్ళి చేసుకోవచ్చు. ఇలా స్వామివారిని నీటితో ముందు శుభ్రంగా కడగాలి అండి అభిషేకం చేసే ముందు. వివాహ ప్రయత్నాల్లో ఉండి ఏదైనా ఆటంకాలతో ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల సమస్యలతో ఇబ్బంది పడుతూ గొడవ పడుతూ అలాంటి వాళ్ళు కానీ, కుజదోషం ఉన్నవాళ్ళు, ముఖ్యంగా వచ్చేసి సంతాన సమస్యలతో బాధపడుతున్నవారు, చర్మానికి సంబంధించిన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు, ఇటువంటివి ఏవైనా సరే తొలగించుకోవడం కోసం, ఉద్యోగ ప్రయత్నాలు మనకి మెరుగుపడటం కోసం, పిల్లలకి విద్య బాగా రావడం కోసం, ఒక సమస్యని కాదండి ఎటువంటి సమస్య నుంచి అయినా బయటపడటం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులో వివాహ ప్రయత్నంలో ఉన్నవారికి కానీ, కుజదోషం ఉన్నవారికి కానీ సంతానం లేక సమస్యలతో బాధపడుతున్న వారు, లేదా సంతానం పుట్టి చనిపోవటం కానీ, వాళ్ళకి ఏదో ఒక ఆరోగ్య సమస్యలు ఉండటం కానీ, అటువంటి వాళ్ళు కూడా స్వామి ఆరాధన చేసుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు అనేవి అతి శీఘ్రంగా కలుగుతాయి. స్వామివారిని నీటితో శుభ్రపరిచిన తర్వాత ఈ విధంగా ఆవు పాలతో అభిషేకం చేయండి. గంధం నీళ్ళతో అభిషేకం చేయొచ్చు, పసుపు కుంకుమ నీళ్ళతో చేయొచ్చు, విభూది నీళ్ళతో చేయొచ్చు. మీరు ఏ ద్రవ్యాన్ని అయితే తీసుకువెళ్తారో దాంతో స్వామివారికి అభిషేకం చేసుకోండి. భార్యాభర్తలు ఇద్దరు కలిసి సంతానం కోసం చూస్తున్న వారైతే భార్యాభర్తలు ఇద్దరు కలిసి చేస్తే చాలా మంచిది. అయితే ఇది వివాహ ప్రయత్నాల్లో ఉన్న వాళ్ళు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కూడా ఈ పూజను చేసుకోవచ్చు. ఎవరైనా 16 మంగళవారాల పాటు ఈ విధంగా చేద్దాం అనుకుంటే తొలి శ్రావణ మంగళవారం నాడు పూజించవచ్చు, మొదలు పెట్టచ్చు. లేదా ఈ శ్రావణ మాసంలో వచ్చి ఏ మంగళవారమైనా మొదలు పెట్టచ్చు. ఇక్కడ చూడండి, మగవారు కూడా ఈ విధంగా నీటితో కూడా స్వామివారికి అభిషేకం చేయొచ్చు, పాలతో వాటితో అభిషేకం చేయొచ్చు. మంగళవారానికి కుజుడు అధిపతి. ఎవరైతే జాతకాల్లో కుజదోష సమస్యలతో ఉండి వివాహం కాక ప్రయత్నాలు కూడా ముందుకు వెళ్ళక ఇబ్బంది పడుతూ ఉంటారో, ఏదైనా పెళ్లి తర్వాత కూడా ఆ కుజదోషం అనేది కంటిన్యూ అయ్యి కొంతమంది భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఏదైనా గొడవలు రావటం కానీ అటువంటి వాటి సమస్యలతో కూడా బాధపడుతూ ఉంటారు. అటువంటి వాళ్ళ నుంచి బయటపడటానికి కూడా స్వామివారి ఆరాధన మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ విధంగా అభిషేకం చేసిన తర్వాత ఆ జంట నాగుల విగ్రహాలకి గంధాన్ని రాయొచ్చు లేపనంగా, లేదా పసుపైనా రాయొచ్చు. చాలామంది పసుపు రాయకూడదు అనుకుంటారు, కానీ దేవాలయంలో మీరు గమనించినట్లయితే పసుపుతో రాసిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు కూడా కనబడుతూ ఉంటాయి మనకి. కాబట్టి పసుపైన ఈ విధంగా లేపనంగా స్వామివారిని నిండుగా అలంకరణ చేయండి. ఈ పూజ చేస్తున్నప్పుడు మంచి ఆలోచనతో మన ఫలితం అనేది మంచిగా వస్తుంది. స్వామివారి ఆరాధన ఇన్ని వారాలు చేసుకుంటామని కానీ, లేదా ఈ రోజంతా స్వామివారి ఆరాధనలో మనం ఉంటామని కానీ సంకల్పం చెప్పుకొని మన కోరిక అనేది స్వామివారికి విన్నవించుకొని అప్పుడు ఈ విధంగా పూజను చేసుకోవాలి. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు ఎవరైనా, పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చండి. ఈ పూజను ఏ సమయంలో చేయాలి అని అంటే తెల్లవారుజాము నుంచి మనం 10, 11 లోపలైనా ఈ పూజను చేసుకోవచ్చు. అంటే దేవాలయంలో ఇటువంటి రోజుల్లో కొంత జనం కూడా ఎక్కువగా ఉండి మనకు వెసులుబాటు ఉండాలి కాబట్టి స్వామివారికి ఇలా పాలు అవి పోయడానికి అటువంటప్పుడు మీరు చూసుకోవచ్చు. అయితే కొన్ని దేవాలయాల్లో ఇటువంటి ప్రత్యేకమైన రోజుల్లో మీరు కేవలం అభిషేకం చేయడానికి మాత్రమే వీలు ఉంటూ ఉంటుంది. ఇలా అలంకరణ చేయలేకపోతే కనుక అభిషేకం చేసుకుని నమస్కారం చేసుకోవచ్చు. మీకు ఏదైనా ఒక విగ్రహం దగ్గర వీలు కుదిరి అభిషేకం చేసిన తర్వాత ఇలా అలంకరణ చేయడానికి వీలుంటే మాత్రం ఆ అవకాశాన్ని వదులుకోకుండా స్వామివారిని అందంగా అలంకరణ చేసి చక్కగా కుంకుమ బొట్లతో పెట్టి మంచి పూలమాలను సమర్పించి స్వామికి ఒక దీపాన్ని కూడా పెట్టండి. అయితే కుదిరితే కనుక ఎర్రటి ఒత్తులు తీసుకువెళ్ళండి, ఎర్రటి ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే మీరు ఫోన్లో కానీ లేదా ఏదైనా ఒక బుక్ కానీ పూజా బుక్ ఉంటే దాంట్లో నాగేంద్ర స్వామి అష్టోత్తరం ఉంటుంది. ఆ అష్టోత్తరం చదువుకుంటూ స్వామి దగ్గర ఎర్రటి అక్షింతలు కానీ స్వామివారి పాదాల దగ్గర, లేదంటే కనుక మీరు పూలతో కానీ అభిషేకం మన అర్చన చేస్తూ స్వామివారికి పూజన చేసుకోండి. అయితే ఇక్కడ దీపం పెట్ట వెసులుబాటు మీకుంటే కనుక ఎక్కడైతే స్వామివారికి అభిషేకం చేసి శుద్ధి చేసి అలంకరణ చేశారో ముందుగా అక్కడ కొంచెం ఆ స్థలాన్ని శుభ్రం చేసి నీటితో అక్కడ బియ్యపిండితో పద్మ ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి అక్కడ రెండు ప్రమిదలు కలిపి ఒకదాని మీద ఒకటి దీపారాధన కానీ, లేదా అడుగున ఒక ఆకు కానీ రావి ఆకు కానీ లేదా అక్కడ ఏదైనా తమలపాకాన్ని మీరు తీసుకెళ్తే తమలపాకు మీద ఒక ప్రమిదతో కానీ పెట్టి అక్కడ కుదిరితే కనుక 6 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా లేదా 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తుగా వేసైనా సరే స్వామికి దీపారాధన చేయండి. ఇలా పూలు ఉంటే కనుక పూలమాలతో స్వామిని అలంకరణ చేయండి. చేసి అక్కడ దీపారాధన చేసి నమస్కారం చేసుకొని అష్టోత్తరంతో ఈ విధంగా పూజ చేసుకొని రావాలి. అయితే స్వామివారికి ఏవైతే నువ్వులు చిమ్మిరి మనకి పచ్చి చలిమిడి ఉంటాయో మనం నాగుల చవితికి ఏ విధంగా అయితే ప్రసాదాలు పెడతామో అవి మీరు అక్కడ నైవేద్యంగా సమర్పించి దాంట్లో కొంచెం మళ్ళీ తీసుకొని మీరు ప్రసాదంగా స్వీకరించి అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరికైనా పెట్టచ్చు. ఈ విధంగా దీపారాధన చేసి దీపాన్ని కూడా గంధం బొట్లు పెట్టి నమస్కారం చేసుకుని పూజ చేసుకొని రావాలి. ఇది ఎవరైనా చేయొచ్చు. అయితే ఈ తలస్నానం అనేది తప్పనిసరిగా చేయాలి. ఉదయం వేళలో పూజ చేసుకునేంత వరకు కూడా ఏమీ తినకుండా ఉంటే అంటే పాలు కాఫీ అటువంటివి తీసుకోవచ్చు. ఏమీ కూడా తినకుండా వెళ్ళి స్వామివారి పూజ చేసుకొని వచ్చిన తర్వాత మీరు యథావిధిగా భోజనం చేయొచ్చు. ఉపవాసం ఉండాలి అనుకుంటే కనుక సాయంత్రం వరకు ఉపవాసం ఉండి రాత్రి వేళ ఏదైనా టిఫిన్ చేయొచ్చు, భోజనం కాకుండా. ఒకవేళ మేము ఉపవాసం ఉండలేము, ఉద్యోగాలకు వెళ్ళాలి, ఆకలికి ఉండలేము, లేదా ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, లేదా ఆరోగ్య సమస్యలు ఏదైనా ఉన్నాయి అనుకున్న వాళ్ళు మీరు పూజ చేసుకుని వచ్చిన తర్వాత సాత్వికమైన ఆహారం ఆ రోజంతా తీసుకోవాలి. ఎటువంటి ఉల్లి వెల్లుల్లి తినటం కానీ నాన్ వెజ్ తినటం కానీ చేయకూడదు. అంతేకాదు చాకుతో కోసిన కూరలు ఏవి కూడా తినరు. అంటే కత్తితో కట్ చేసిన కూరలు ఏవి తినకూడదు. కేవలం మనం చేతితో ఏదైనా పిసికి వేసుకున్నవి అలా తినాలి. కానీ పర్టికులర్గా చాకుతో అంటే కత్తిపీటతో కట్ చేసినవి కానీ అలాంటివి తినరు. అలాగే గోర్లు కట్ చేయకూడదు, కత్తెరతో కట్ చేయడం కానీ అటువంటివి ఈ రోజు కూడా ఏ పనులు చేయకూడదని అంటారు పెద్దవారు. ముఖ్యంగా వచ్చేసి నాన్ వెజ్ అస్సలు వండటం కానీ తినటం కానీ చేయకండి. బీరకాయ తినరు, పొట్లకాయ తినరండి కొంతమంది. అవన్నీ కూడా ఈ నాగుల పంచమి రోజు ఎవరైతే ఇలా నాగేంద్ర స్వామి పూజ చేసుకుంటారో వాళ్ళు ఆ నియమం అయితే తప్పనిసరిగా పాటించాలి. కుదిరితే ఈ రోజున బ్రహ్మచర్యాన్ని పాటించడమే కాకుండా నేల మీద పడుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఎవరికైతే నేల మీద పడుకోలేము అనుకున్న వాళ్ళు మ్యాట్ లాంటిది కూడా వేసుకోవచ్చు. ఇక అలా కూడా ఆరోగ్యం బాగాలేదండి మేము కింద పడుకోలేము అనుకున్న వాళ్ళు బెడ్ మీద పడుకోవచ్చు. బ్రహ్మచార్యాన్ని అయితే తప్పనిసరిగా పాటించవలసి ఉంటుంది. ఇలా చిన్న చిన్న నియమాలు పాటిస్తూ నాగపంచమి రోజు తప్పనిసరిగా పూజ చేసుకోండి. ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నమ్మి కనుక చేస్తే చాలా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ విధంగా శ్రావణ శుద్ధ పంచమి జూలై 29వ తారీఖు ఈ విధంగా పూజని ఆచరించవలసి ఉంటుంది. మరి ఈ నియమాలన్నీ కూడా చిన్న చిన్నవే కాబట్టి పాటిస్తూ చేయాలి అనుకుంటే ఎవరైనా చేసుకోండి. రేపే కాబట్టి అందులో శ్రావణ మంగళవారం పంచమి కలిసి రావటం విశేషం. అక్కడే పొట్టుంటే కనుక ఆ పుట్టలో కూడా పాలు పోసి రావటం ఇటువంటివి కూడా చేయొచ్చు. మరి ఇదండి నాగపంచమి పూజా విధానం. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్ అడగండి, నేను తప్పనిసరిగా క్లారిటీ అనేది ఇస్తాను. మిస్ అవ్వకుండా మాత్రం అందరూ పూజను చేసుకోవడానికి స్వామివారికి ప్రయత్నించండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం.